అయ్యో ముసలి ముసలోడాట నాటయ్య ఈర్రాట ముసలి దిగబడ్డదాట ముసలోడు దిగబడ్డడాట ముసలి దిగబడ్డదాట.
ముసలోడు దిగాలంటే ముసలి దిగబడ్డది, ముసలోడు ఎగబడ్డాడంటే అట్టిగా దిగబడ్డాడు వాడు. ముసలిని అటువంటి బురదలు దిగబడితే ముసలిని దిగడానికి సాధగాక ముసలోడు ఊళ్ళకి ఎగబడి ఉరికిండు. మందిని దోకత్తరే దానికే తప్పున్నది.
రాము రామ రామ
అవును,
రాములు రాములు
ఈ లంచ కొడుకు ఎవడు? ఇట్లా పోయేటోడు వచ్చి రమాదేవి అంటాడు,
అంటే పెళ్ళం
వెళ్దాం.
అట్లా పోయేటోడు వచ్చి రమాదేవి అంటాడు. ఓ మా ఊరు చీరలు అంటే మా డ్యాములో ఏంది, నువ్వు రెండు పాత చీరలు ఇస్తే నా పెన్నం కట్టుకుంటుందని ఓడత్తాడు.
భార్య దానికి
కళ్ళలో రెండు లింగాలు పెట్టుకుని పెద్దమ్మల జోగని ఓడత్తాడు.
మాట
నా పెన్నం చచ్చిపోయిందని ఇంకోడత్తాడు.
పెళ్ళం చచ్చిపోయినోడికి నువ్వు ఓపోయినావా?
పోతే పెళ్ళ ఉన్నోనికే పోవాలి.
పెళ్ళం చచ్చిపోయాడు, పెళ్ళం చచ్చిపోయాడు పోతే
ఏమంటారు? పెళ్ళం చచ్చిపోయిన గాడి కొడుకు అండిపోయి అండుకున్న పడుకోకపోతే ఏమైనా సుఖం ఉంటుందా?
పెళ్ళం చచ్చిపోయి
పెళ్ళం ఉన్నోడైతేనే నా చిన్న పెళ్ళం గౌరవ పెళ్ళం అని చెప్పి చిన్న కొంచెం పెద్ద గొలుసు చేపిస్తాడు. ఇక కొద్ది ఎల్లి బతుడు అయితే ముడ్డి గొలుసు కూడా చేపిస్తాడు. ఏంది ఏంటి అత్తే పెట్టెలో కొట్టు, పెట్టెలో కొట్టు.
దా వచ్చింది దాని ఏమనుకున్నావు?
పిచ్చి లేపుకుంటాడు బాడు కవరం చూస్తూనే పిచ్చి లేపుకుంటాడు.
ఎవరు?
ఎందరికో ముసలితనం అవుతుంది, ఇలాంటి కొడుకు ముసలితనం లేదు, పిచ్చి లేపుకుంటాడు.
60 ఏళ్ళు కానీ
నమ్మనే నమ్మడు, గుంజుకాడు తాళం వేసుకొని పోతాడు. ఇంకా
లేకపోతే సంసారం కాకుండా తాగలేకపోతే
ఇంటి ముంగడికి ఎవడన్నా బండి మీద రా అని భయం, వాడు ఓడో అని అడుగుతాడు, వాడు ఓడో అని అడుగుతాడు.
అమ్మ
నా చిన్న కొడుకు రాని పెద్ద కొడుకు రాని ఎవరితోటి మాట్లాడినా ఉంటాడు అనుమానపు లంచ కొడుకు. నేను రాను, నేను ఇంట్లోకి రాను, ఇంట్లోకి రాను.
చూడు సత్యదనం ఉన్నమాట.
ఒకటి పెన్నాను వాడు ఎత్తుకపోయిండు, ఆ ఎత్తుకపోయిన జాడలు ఇంకోటి వేయండు, వాని అయ్య కోసం కూర్చున్నా
ఆయన అయ్యేవాడు, నేను చెట్టు అంత మొగన్ని ఇక్కడ ఉండంగా, చెట్టు ఎత్తు మొగన్ని ఇక్కడ ఉండంగా, ఏనుగంత మనిషి ఇక్కడ ఉండంగా, ఎవరైనా అయ్యా
కలిగిపోతుంది. నువ్వా అనుమానం లంచ కొడుకు ఎప్పుడు సచ్చదాకా అనుమానమే. ముసలితో ముక్కారికి వచ్చిన వాడుకో ఇంకా అనుమానమే అని చెప్తా.
అమ్మ మునుపటికే లెక్క కొడతా.
నువ్వు కొట్టిందే నా ఆయన్న దెబ్బ కొడుతూ నా వగారింటి పోవాలని నేను చూసిన ఏమన్నంటే ఇప్పుడు సర్షే పళ్ళు వరకు కూడా కానీ ఫైటింగ్ లేదు.
కొట్టు.
అను చేసుడు తక్కువ రుచులు ఎక్కువ వాడుకో.
గట్లా కాదు,
కప్ప కట్టేవరా నువ్వు? నీళ్ళలో పెట్టుకున్నట్లు పెట్టుకున్నట్టుగా వాడుకో.
ఏం పని చేస్తున్నావు?
నువ్వు వారా నీ మందిలో రా నీ బీరు చూడు. వాని చెత్త అంతా కూడిన బొత్త అంతా లేదు. లంచ కొడుకు పక్క పాయింట్ అంటే పసిగోడు ఉన్నట్టుంటాడు.
ఎక్కడ ఉంటుంది అది?
మాణికం మాణికం అని చెప్పి ఆ సోనియా ఈ బడకవుని చేసుకోమంటే అది అదే కోతి ముట్టి ఎండిపోయినట్టు మూతి ఎండిపోవచ్చే పూట పండుగలు కాబట్టి గిసొంటి జారవతా.
జై.
నువ్వు నవ్వకు, నవ్వి నవ్వకు నాకు కొంపకేసరి పెట్టినావు కదా.
మూడు చూస్తే 3 రోజుల్లో చేరవాలి.
శ్రీరాముని భార్య ఎవరు?
సీతాదేవి.
సీతమ్మ ఎవరెత్తుకపోయారు?
సీతమ్మను ఎవరెత్తుకపోయారంటే రావణాసురుడు.
రావణాసురుడు లంకకెత్తకపోయాడు. సీతమ్మ జాడలు ఎవరు వేరు?
ఆంజనేయుడు.
ఆంజనేయుని తండ్రి ఎవడు?
ఎవరు?
ఎవరు ఆ చెప్పుడు మీరే చెప్పు.
ఎవరు? ఎవరు?
గాలిదేవుడు.
గాలిదేవుడు.
ఇంట్లో ఉడకపోతుంది బాడిక, ఓ కిటికీ పెట్టియపోతే, ఓ ఫ్యాన్ పెట్టియపోతే ఉడకపోతుందని ఆ కిట్ట వచ్చి కూర్చున్నా. ఎవరి కోసం కూర్చున్నావు అంటారా బాడుకోవు నీ తాడు తెంప నీ నొట్టవయ్యా.
ఏయ్ ఏయ్ నడువు పోసి దా.
ఏంటిది
నా చెల్లె వచ్చిందా?
పిచ్చి గిట్ట లేచింది ఏంది?
నా చెల్లె వచ్చింది.
ఎర్రగడ్డకు ఫోన్ చేయమంట పడుకో.
నా చెల్లె ఎదిగిన చెల్లె, నా చెల్లె సంధ్యారాదేవి ఇలా 12 ఏళ్ళ చెల్లె నా ఇంటికి వచ్చింది. పోతుందా?
పిచ్చి గిట్ట లేచింది ఏంది?
దాయి నా చెల్లె అక్కడ కూర్చొని ఉన్నది. ఇగో నీకు పట్టుకో.
గుణ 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 మావి
అమ్మలారా, ఓయమ్మలారా,
గుణ మావిడాలు
అమ్మలారా, ఓయమ్మలారా, అమ్మలారా.
తల్లి బయలు ఎల్లనా.